నమస్తే, welcome to the Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, ఈరోజు మన టాపిక్ ఆరోగ్యం గురించి సార్, హెల్త్ గురించి.
మెడికల్కి వెళ్ళావు కొత్తగా.
హెల్త్ గురించి. ఎందుకంటే ఎప్పుడు రాజకీయాలు, సినిమాలు, క్రైమ్ కాకుండా ఈరోజు కొత్తగా మనం, కొత్త కాదులండి, ఈరోజు మనం హెల్త్ గురించి మాట్లాడుకుందాం సార్ ఈరోజు టాపిక్. అయితే ఈరోజు మన విశాఖపట్నంలో ఎక్కువగా డయాగ్నోస్టిక్ సెంటర్లు చాలా అభివృద్ధి చెందాయి, చాలా ఎక్కువగా
విశాఖపట్నమే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే అన్ని చోట్ల కూడా డయాగ్నోస్టిక్ సెంటర్స్ పెరిగాయి.
పెరిగాయి. అయితే డయాగ్నోస్టిక్ సెంటర్లో వాళ్ళు ఇచ్చే క్వాలిటీ సర్వీసు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, నెక్స్ట్ వాటిలో సర్వీస్ ఎలా ఉండబోతుంది, ప్రజలు వాటి ద్వారా ఎంతవరకు లబ్ధి పొందుతారు సార్ అనేవి ఈరోజు మన ప్రేక్షకులకి మీరు కొంచెం చెప్పాలి సార్.
ఇది ఆంధ్రప్రదేశే కాదు, తెలంగాణ, ఇది కూడా తెలుగు రాష్ట్రమే. ఇక్కడ కూడా డయాగ్నోస్టిక్ సెంటర్స్ బాగా పెరిగాయి. అంటే నాకు తెలిసినప్పటి నుంచి నాలెడ్జ్ ప్రకారం చూసుకుంటే 80వ దశకంలో విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్ ఇలాంటి సెంటర్స్లో కూడా డయాగ్నోస్టిక్ సెంటర్స్ చాలా తక్కువ, వేళ్ళ మీద లెక్కించుకునే తగినట్టుగా ఉండేవి. వాళ్ళు ఏంటంటే వ్యాధి నిర్ధారణ అంటే ఏదైనా ఒక రోగం ఇది ఉంది అని చెప్పి చెప్పాలంటే ఖచ్చితంగా డయాగ్నోస్టిక్ సెంటర్స్ మీద ఆధారపడాలి. ఎక్స్రే కానీ, స్కానింగ్ కానీ, బ్లడ్ రిపోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఆ ట్రీట్మెంట్కి ఏ మెడిసిన్స్ వాడాలి అనే దాన్ని ముందుగా ఈ టెస్ట్ చేసిన దాన్ని బట్టి, ఈ రిపోర్ట్ బట్టి డాక్టర్స్ మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. 80వ దశకంలో చూసుకుంటే డాక్టర్స్ యాక్చువల్గా వాళ్ళు చెప్పినటువంటి లక్షణాలు బట్టి మెడిసిన్స్ రాసేవాళ్ళు. ఎందుకంటే ఇంత డయాగ్నోస్టిక్ సెంటర్స్ దీని వాల్యూ అప్పుడు ప్రజలకి తెలియదు. తర్వాత డబ్బులు ఖర్చు పెట్టేటువంటి విధానంలో కూడా పొదుపుగా ఉండేవాళ్ళు. ముంబై కానీ, లేకపోతే ఢిల్లీ కానీ, చెన్నై కానీ ఇలాంటి చోట్ల అప్పటికి డయాగ్నోస్టిక్ సెంటర్స్ దాని వాల్యూ పెరిగింది. కానీ రాను రాను ఏమవుతుందంటే ఎంబీబీఎస్ డాక్టర్స్ అప్పట్లో ఎక్కువగా ఉండేవాళ్ళు. తర్వాత స్పెషలైజేషన్ వచ్చేసింది. 90 నుంచి కనుక చూసుకుంటే స్పెషలైజేషన్ అంటే మనం ఒక ఆర్థోపెడిక్ అంటే ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్తాం, తర్వాత న్యూరో అంటే న్యూరో దగ్గరికి వెళ్తాం, కార్డియాలజీ అంటే కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తాం. ఇలా మొదలైంది. అంతకుముందు అయితే ఒకే డాక్టర్ అన్నీ చూసేవాళ్ళు. అంటే ఒక ఎండీ చేసిన ఆయన ఆయనే కార్డియాలజీ చూసేవాడు, ఆయనే డయాబెటీస్ చూసేవాడు, ఆయనే న్యూరో చూసేవాడు. కాకపోతే ఏంటంటే ఈ స్పెషలైజేషన్ అయిన తర్వాత అందరూ పెరిగారు, కార్పొరేట్ హాస్పిటల్స్ వ్యవస్థ పెరిగింది. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ వచ్చింది. ఆరోగ్యశ్రీ వచ్చిన తర్వాత కామన్ పీపుల్ కూడా కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళటం అనేది అలవాటైంది. అంతవరకు కార్పొరేట్ హాస్పిటల్ అంటే ధనిక వర్గాలకి మాత్రమే పరిమితమైనటువంటి సిస్టమ్. తర్వాత సామాన్య మధ్యతరగతి ప్రజలు కూడా వచ్చేసింది. సో ఈరోజు ప్రతి దానికి కూడా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే ఫస్ట్ వాళ్ళు రాసేది ఏంటంటే డయాగ్నోస్టిక్ సెంటర్కి రిఫర్ చేస్తారు. బ్లడ్ రిపోర్ట్స్ కానీ, ఈసీజీ కానీ, 2D echo కానీ, లేకపోతే స్కానింగ్ కానీ కంపల్సరీ అయిపోయింది ఇప్పుడు. యాక్సిడెంట్స్ అయినా, లేకపోతే ఫ్రాక్చర్స్ అయినా, సర్జరీస్ అయినా, ఏదైనా సరే డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి ఆ రిపోర్ట్ తీసుకుందే వాళ్ళు సర్జరీ కూడా చేయట్లేదు. అంటే వాళ్ళ ప్రొఫైల్ తెలిసిపోతుంది. బ్లడ్ ప్రొఫైల్లో కానీ, స్కాన్లో కానీ, ఎక్స్రేలో కానీ వాళ్ళ హెల్త్ కండిషన్ ఎలా ఉందన్నది తెలిసిపోతుంది. గత 5 సంవత్సరాల క్రితం వరకు కూడా చూసుకుంటే డయాగ్నోస్టిక్ సర్వీసెస్లో ట్రీట్మెంటు సర్వీసెస్ చాలా ఎక్కువగా కాస్ట్ ఉండేవి. అప్పుడు ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అని, లేకపోతే బ్లడ్ ప్రొఫైల్ అని, ఇలాగా వీటికి మాత్రమే పరిమితమై ఉండేది. కానీ రాను రాను ఏంటంటే ఈ టెస్టుల కాస్ట్లు బాగా తగ్గిపోయాయి. ఇప్పుడు ఆన్లైన్లోకి వచ్చేప్పటికి ఆన్లైన్లో నీకు 90 టెస్టులు అలాంటివి చేసే లిపిడ్ ప్రొఫైల్ కానీ, లేకపోతే HbA1c కానీ, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు ఈరోజు ఒక 1200 కనుక పెడితే 90 టెస్టులు చేసేటువంటి సిస్టమ్ వచ్చేసింది. అందులో ప్రముఖమైనటువంటి ఆన్లైన్లోకి వచ్చినవి థైరోకేర్ ఒకటి వచ్చింది. టాటా వాళ్ళు కూడా ఇప్పుడు డయాగ్నోస్టిక్ సెంటర్లోకి వచ్చేసారు. ఇలాంటి ప్రముఖమైన కంపెనీలు అతి తక్కువ ధరలకి ఈరోజు ఆన్లైన్లో ఆఫర్ చేసే పరిస్థితి వచ్చేసింది. దాంతో ఒకప్పుడైతే ఏదైనా మనం చేయించుకోవాలి ప్రొఫైల్ అంటే పొద్దునే ఫాస్టింగ్లో ఉండి వెహికల్ తీసుకొని లేకపోతే ఆటోలోనో ఎక్కడికో దూరం వెళ్ళి అక్కడ కూర్చొని అప్పుడు మనం బ్లడ్ ఇచ్చి వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇంటికి ఎద్దుకే వచ్చేస్తున్నారు టెక్నీషియన్స్. ఇంటి దగ్గర ఈసీజీ కూడా తీసే పరిస్థితి వచ్చేసింది. సో మనం మార్నింగ్ ఒక స్లాట్ కనుక బుక్ చేస్తే ఆ స్లాట్లో వస్తున్నారు, బ్లడ్ కలెక్ట్ చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. ఒక 24 అవర్స్ 48 అవర్స్ తర్వాత ఆ రిపోర్ట్ ఇస్తున్నారు. ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత డాక్టర్ దగ్గర తీసుకెళ్తే అప్పుడు ఎక్కడ ప్రాబ్లం ఉందని ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఇది బేసికల్గా ఇప్పుడు డయాగ్నోస్టిక్ సెంటర్స్కి పెరిగినటువంటి వాల్యూ. అయితే మన విశాఖపట్నం అడిగా కాబట్టి విశాఖపట్నం చెప్తున్నా. విశాఖపట్నంలో అనేక రకమైన డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. వీధికి ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ ఉంది. అలాగే జగదాంబ లేకపోతే కేజీహెచ్ ఇలాంటి పరిసర ప్రాంతాల్లో పెద్ద పెద్ద డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. ఈవెన్ ఇప్పుడు గోపాలపట్నం తీసుకున్నా లేకపోతే గాజువాక తీసుకున్నా పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇప్పుడు పెడుతున్నాయి. అలాగే విజయవాడ అయినా అంతే, తిరుపతి అయినా అంతే, నెల్లూరు అయినా అంతే, హైదరాబాద్ అయినా అంతే. అన్ని చోట్ల కూడా డయాగ్నస్టిక్ సెంటర్స్ పెరిగాయి. ఎందుకంటే సొంతంగా ప్రారంభించాలి, మనం జీవనోపాధి సాగించాలని చెప్పి ఈ ల్యాబ్ టెక్నాలజీ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గవర్నమెంట్ ఇచ్చే బ్యాంక్స్ లేకపోతే లోన్స్, వాళ్ళకున్నటువంటి ఆర్థిక స్తోమత వీటి బట్టి కూడా చిన్న చిన్న డయాగ్నస్టిక్ సెంటర్స్ పెట్టుకుంటున్నారు. అలాగే డాక్టర్స్ కూడా ఏం చేస్తున్నారంటే అటాచ్డ్ ఫార్మసీస్ ఎలాగైపోయాయో అటాచ్డ్ డయాగ్నస్టిక్ సెంటర్స్ కూడా పెట్టుకుంటున్నారు. అంటే ఒక ఆర్థోపెడిక్ సర్జన్ ఉన్నారనుకో, ఆయనకు వచ్చేటువంటి పేషెంట్కి ఎక్స్రే తీయించాలంటే ఎక్కడికో రాయాలి, వీళ్ళు వెళ్ళి తీయించుకొని రావాలి, వాళ్ళు అటాచ్డ్గా పెట్టేస్తున్నారు. సో అక్కడే వీళ్ళు తీయించుకునే పరిస్థితి కూడా వచ్చేసింది. కాబట్టి ఈరోజు పేషెంట్ ఒక డయాగ్నస్టిక్ సెంటర్ గురించి ఎక్కడికో తిరగవలసిన అవసరం లేదు, మన ఇంటి దగ్గరకు వచ్చేసిందని చెప్తున్నాను ఇదంతా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ డయాగ్నస్టిక్ సెంటర్స్ ఒరవడికి ఆయన శ్రీకారం చుట్టారు. అంటే ఈరోజు హెల్త్ అనేది ప్రజల ముంగిట రావాలి. ప్రజల ముంగిట వచ్చినటువంటి ఈ ఆరోగ్యం అనేది 100% సురక్షితంగా ఉండాలి. ఇది ఆయన కాన్సెప్ట్. ఒకప్పుడు DM&HO నియమ నిబంధనలు అనేక ఉన్నా కూడా అవి పాటించేవి కొద్దిగా మాత్రమే ఉండేవి. కానీ ఈరోజు గత 3 సంవత్సరాల కాలం నుంచి కనుక చూసుకుంటే జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కఠిన నియమ నిబంధనల్ని అమలుపరుస్తుంది. ఉదాహరణకి కార్పొరేట్ హాస్పిటల్స్లో తరచుగా కనుక మనం చూసినట్టయితే అక్కడ ఒక ట్రీట్మెంట్కి ఏ విధంగా బోర్డు అనేది ఒకప్పుడు ఉండేది కాదు. ఈ రోజు నువ్వు చూడు, విశాఖపట్నంలో ఏ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళినా ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఆ డాక్టర్స్ ఎవరు, తర్వాత అక్కడ ఫీజు ఎంత, వాళ్ళకు ఉన్నటువంటి సర్జరీకి సంబంధించిన ఆపరేషన్ థియేటర్స్ ఏ క్లాస్ అయితే ఎంత, తర్వాత బి క్లాస్ అయితే ఎంత, ఇవన్నీ కూడా రేట్స్ పెట్టి మనకు కనపడుతుంది. గతంలో ఈ పరిస్థితి లేదు, చాలా చోట్ల డిస్ప్లే ఉండేది కాదు. అలాగే డయాగ్నోస్టిక్ సెంటర్స్లో కూడా ఈరోజు ఈ ధరల పట్టి అనేది కంపల్సరీ ఉండాలి. అంటే మనం ఒక షుగరు టెస్ట్ చేయించుకోవాలంటే దానికి ఇంత కాస్ట్, లిపిడ్ ప్రొఫైల్ అంటే హార్ట్ కొలెస్ట్రాల్ చెక్ చేయించుకోవాలంటే ఇంత కాస్ట్, అలాగా డిఫరెంట్ గ్రూప్స్ ఉన్నాయి. డిఫరెంట్ గ్రూప్స్కి వాళ్ళు ఎక్స్రేకి ఎంత, స్కానింగ్కి ఎంత, ఇవన్నీ కూడా ఈరోజు డిస్ప్లేలో పెట్టాలి. ఇది ఖచ్చితంగా ఇప్పుడు అమలు జరుగుతుంది. చాలా చోట్ల 90% జరుగుతుంది, 10% కొంతమంది పెట్టడం లేదు. అంటే అందులో ప్యాథాలజిస్ట్ ఎవరు, ఆ పేరు కూడా ఈరోజు మెన్షన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కొత్తగా ఈ నిబంధన చాలా కఠినంగా అమలు చేస్తున్నారు. ప్యాథాలజిస్ట్ అంటే ఏంటి అని చెప్పి డౌట్ రావచ్చు. ప్యాథాలజిస్ట్ అంటే ఈరోజు ఒక డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి మనం టెస్ట్ చేయించుకుంటాం. నేను చెప్పినట్టు షుగర్ టెస్ట్ చేయించుకోవచ్చు, లిపిడ్ ప్రొఫైల్ అంటే హార్ట్ కొలెస్ట్రాల్ సంబంధించింది, ఇవన్నీ కూడా టెస్ట్ చేయించుకున్నప్పుడు చివరిలో ప్యాథాలజిస్ట్ ఏం చేస్తారంటే ఆ రిపోర్ట్కి సంబంధించి ఎక్కడ ప్రాబ్లం ఉంది అంటే షుగరు విషయంలో ప్రాబ్లం ఉందా, లిపిడ్ ప్రొఫైల్లో ప్రాబ్లం ఉందా, లేకపోతే HbA1cలో ప్రాబ్లం ఉందా, లేకపోతే బ్లడ్ ప్రొఫైల్లో ప్రాబ్లం ఉందా, ఏ ప్రాబ్లం ఉందో అతను చూసి దాని కింద రిపోర్ట్ రాస్తాడు. సో ప్రాబ్లం ఉంటే, ప్రాబ్లం లేకపోతే నార్మల్ నార్మల్ అని చెప్పి రాసుకొని వెళ్ళిపోతారు. సో ఆ ప్యాథాలజిస్ట్ చాలా డయాగ్నోస్టిక్ సెంటర్స్లో లేరు. విశాఖపట్నంలో నువ్వు అడిగావు కాబట్టి విశాఖపట్నంలో చాలా చోట్ల డయాగ్నోస్టిక్ సెంటర్కి ప్యాథాలజిస్ట్ లేరు. ప్యాథాలజిస్ట్ కనుక లేకపోతే వాళ్ళు డయాగ్నోస్టిక్ సెంటర్ నడపకూడదని చెప్పేసి DM&HO ఇప్పుడు కఠిన నిబంధన పెట్టింది. పెడితే చిన్న చిన్న ల్యాబ్స్ వాళ్ళంతా కూడా ఇప్పుడు ఆందోళన చేస్తున్నారు ఆ విషయంలో. ఎందుకంటే ప్యాథాలజిస్ట్ కనుక పెట్టుకొని రన్ చేయాలంటే వాళ్ళకి ఇచ్చేటువంటి ఫీజు కానీ లేకపోతే వాళ్ళు భరించే వ్యయం కానీ చూసుకుంటే చిన్న చిన్న వాళ్ళు దాన్ని భరించడం కష్టం. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే శాంపిల్స్ గ్యాదర్ చేస్తారు. తర్వాత ఎక్విప్మెంట్ కాస్ట్ అంతా కూడా ఇప్పుడు బాగా పెరిగిపోయింది. చిన్నపాటి ఎక్విప్మెంట్తో కొన్ని టెస్టులు చేయగలరు, కొన్ని టెస్టులు వాళ్ళు చేయలేరు. ఎందుకంటే వాళ్ళకున్న ల్యాబ్లో ఆ ఎక్విప్మెంట్ సరిపోదు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు కాంట్రాక్టర్ సబ్ కాంట్రాక్టర్ నీకు ఒక ఐడియా ఉంది కదా, అంటే మనం సబ్ కాంట్రాక్ట్ తీసుకొని తీసుకెళ్ళి ఇంకో చోట మళ్ళీ మనం చేయిస్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా పెద్ద డయాగ్నోస్టిక్ సెంటర్ దగ్గరికి వెళ్ళి ఈ శాంపిల్స్ ఇస్తారు. ఈ శాంపిల్స్ ఇస్తే ఆ రిపోర్ట్ తీసుకొని వీళ్ళు ఆ రిపోర్ట్ తీసుకొని వచ్చి ఇస్తారు. సో ఈ విధంగా సబ్ కాంట్రాక్ట్ మీద నడిచేటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్స్ బాగా పెరిగిపోయాయి. కాబట్టి ఈ ప్యాథాలజిస్ట్ అనేటువంటి కాన్సెప్ట్ DM&HO చేయటం వల్ల ఈరోజు చాలా వరకు టెస్టుల్లో క్వాలిటీ అనేది పెరిగింది. అంటే మనం ఒక టెస్ట్ చేయించుకున్నాం అనుకో, ఆ టెస్ట్ 100% కరెక్ట్ రీడింగ్ రావాలి అంటే చాలా నియమ నిబంధనలు ఉండాలి. అంటే వాటిని తీసుకెళ్ళి కొన్ని అవర్స్ లోపల ప్రాసెసింగ్ ఒక పీరియడ్ ఉంటుంది. ఆ ప్రాసెసింగ్ పీరియడ్ లోపల కనుక చేయలేదనుకో బ్లడ్ని, అందులో నీకు షుగర్ తేడా వచ్చేస్తుంది, లిపిడ్ ప్రొఫైల్ తేడా వచ్చేస్తుంది, లేకపోతే అందులో బ్లడ్ కౌంట్ తేడా వచ్చేస్తుంది, ప్లేట్లెట్స్ కౌంట్ తేడా వచ్చేస్తుంది. అంటే ఎక్విప్మెంట్ విషయంలో కానీ, దాన్ని ప్రిజర్వ్ చేసే విధానంలో కానీ, కూలింగ్ అట్మాస్ఫియర్లో కానీ, లేకపోతే వాడే ల్యాబ్స్లో ఉండే ఎక్విప్మెంట్ కానీ, తర్వాత అక్కడ ఉండే టెక్నీషియన్స్ కానీ, ఆ టెక్నీషియన్స్ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ కానీ, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ, ఇవన్నీ కూడా టెస్టుల్లో రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే అనుభవం లేని వాళ్ళు, నాలెడ్జి లేని వాళ్ళు, క్వాలిఫికేషన్ లేని వాళ్ళు, వాళ్ళు కనుక చేస్తే ఒక రకంగా ఉంటుంది. క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు, మంచి ఎక్విప్మెంట్ ఉన్నవాళ్ళు, హై సోఫిస్టికేటెడ్ నాలెడ్జి ఉన్నవాళ్ళు, టెక్నాలజీ ఉన్నవాళ్ళు, వాళ్ళు చేస్తే రిపోర్ట్ ఒక రకంగా ఉంటుంది. కాబట్టి 100% యాక్యురసీ ఉండేటువంటి రీడింగ్ కావాలి అంటే ఖచ్చితంగా అక్కడ ఈ క్వాలిఫైడ్ పర్సన్స్ ఉండాలి. ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా చోట్ల ఏం జరుగుతుందంటే డయాగ్నోస్టిక్ సెంటర్లో రీడింగ్ కొన్ని చోట్ల కరెక్ట్గా ఉండట్లేదు అన్నటువంటి ఒక అపప్రద కూడా వస్తుంది. అందుకనే చాలామంది డాక్టర్స్ ప్రైవేట్ సంభాషణలో ఇప్పుడు కనుక చూస్తే మీరు పలానా డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళండి, అక్కడ చేయించుకోండి అని చెప్తారు. ఎందుకని? అక్కడ బాగుంటుంది, రీడింగ్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుందని ఒక ఉద్దేశం. అలాగే ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు ఈ డయాగ్నోస్టిక్ సెంటర్స్ నుంచి కొంత అమౌంట్ రిఫరల్ అమౌంట్ కింద కూడా డాక్టర్స్కి వెళ్తుంది. అంటే బాగా డబ్బున్న వాళ్ళు, పరపతి ఉన్న వాళ్ళు, డయాగ్నోస్టిక్ సెంటర్లో మంచి అనుభవం ఉన్న వాళ్ళు, వీళ్ళు కూడా ఏం చేస్తారంటే రిఫరల్ అమౌంట్ ఇస్తున్నారు. రిఫరల్ అమౌంట్ అంటే ఒక డాక్టరు ఒక డయాగ్నోస్టిక్ సెంటర్కి రిఫర్ చేసినట్టయితే దానికి ఆయనకి బహుమానంగా రెఫరల్ అమౌంట్ అని చెప్పేసి పంపించేటువంటి సంస్కృతి కూడా వచ్చేసింది. అది కొంతమంది డాక్టర్స్కి అయితే కొన్ని లక్షల రూపాయలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి రెఫరెన్స్ బట్టి ఆ రిఫరల్ అమౌంట్ వెళ్తుంది. కానీ ప్రతి డయాగ్నోస్టిక్ సెంటర్ రిఫరల్ ఇవ్వలేదు, ఆ అమౌంట్ ఇవ్వలేరు. కానీ 90% రిఫరల్ అమౌంట్ మీదే నడుస్తుందన్న విషయం బహిరంగ రహస్యం. కాబట్టి ఏ డాక్టర్ ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళి ఆ డయాగ్నోస్టిక్ సెంటర్లోనే రిపోర్ట్ తీసుకుని వెళ్ళి చూపించడం ఈరోజు ఆనవాయితీ కింద మారిపోయింది. కొంతమంది డాక్టర్స్ అయితే పట్టించుకోరు, కానీ చాలామంది డాక్టర్స్ ఏంటంటే మనం వేరే చోట కనుక చేయించుకొని వెళ్ళి అక్కడ చూపిస్తే వద్దండి, మీరు చెప్పిన చోటుకే వెళ్ళండి, అక్కడే చేయించుకోండి అని చెప్పేటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. దాంతోపాటు ఈరోజు ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్కి ఇంపార్టెన్స్ పెరిగింది. హెల్త్ ఇన్సూరెన్స్కి పెరిగినప్పుడు ఇన్సూరెన్స్కి చేయించుకునే ముందు కూడా కొన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్ని హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీస్ రెఫర్ చేస్తాయి. అంటే సపోజ్ ఒక 50 ఏళ్ళు దాటిన వయసున్న వ్యక్తి ఒక ఇన్సూరెన్స్ పాలసీ చేయించుకోవాలి. దానికి ముందుగానే ప్రయర్గానే హెల్త్ చెకప్ చేయించుకోవాలి. హెల్త్ చెకప్ చేయించుకున్నప్పుడు అందులో అతనికి ఏం ప్రాబ్లం ఉంది అంటే డయాబెటీస్ ప్రాబ్లం ఉందా, బీపీ ఉందా, కార్డియాక్ ప్రాబ్లం ఉందా, ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి డైరెక్ట్ సెంటర్స్కి రిఫర్ చేస్తారు. అయితే ఇక్కడ కూడా మనకి వినిపిస్తున్నట్టు ఒక కథనం ఏంటంటే చాలా ఇన్సూరెన్స్ కంపెనీస్ చేసి రిఫర్ చేసే డయాగ్నోస్టిక్ సెంటర్స్లో సరైనటువంటి ఎక్విప్మెంట్ లేదు. వాళ్ళు ఏంటంటే కేవలం ఇన్సూరెన్స్ కంపెనీస్ నుంచి వచ్చేటువంటి వాటి మీద ఆధారపడి రన్ చేస్తున్నారు తప్ప బయట పబ్లిక్ నుంచి వచ్చే కస్టమర్స్ వాళ్ళ దగ్గరికి రారు. అంటే వాళ్ళు ఏంటంటే కొటేషన్ వేస్తారు, ఇన్సూరెన్స్ కంపెనీకి ఆ కొటేషన్లో ఎవరైతే తక్కువ ధరకి కోట్ చేస్తారో వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఇస్తే అక్కడ ఎవరున్నారు, టెక్నీషియన్స్ ఎవరున్నారు, నేను చెప్పినట్టు క్వాలిటీ ఉందా, ఇవేమి చెక్ చేసుకోవడంలా. దీంతో ట్యాంపరింగ్ సిస్టమ్ కూడా అమలు జరుగుతుందని ఒక కథనాలు వస్తున్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ ఉన్నాడు, కస్టమర్కి కార్డియాక్ ప్రాబ్లం ఉంది, ఇన్సూరెన్స్ రాదు. సో ఆ టెక్నీషియన్ మేనేజ్ చేస్తాడు.
ఓకే.
నీకు నేను ఇంత ఇస్తాను, నువ్వు కొంచెం ట్యాంపరింగ్ చెయ్యి, నా హెల్త్ ప్రొఫైల్ కరెక్ట్గా ఉండేటట్టు చూడంటే అన్నీ కరెక్ట్గా ఉండేట్టుగా చేసి ఇచ్చేటువంటి సంస్కృతి కూడా ఉన్నట్టు మనకి వింటున్నాం. ఇది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. అంటే రీడింగ్స్ మార్చేయటం ఇది కూడా కొన్ని కొన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్లో జరుగుతుందని చెప్పి కథనాలు వస్తున్నాయి. కాబట్టి వీటిని కట్టడి చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి DM&HO ఈరోజు కఠినమైనటువంటి నియమ నిబంధనలు పెట్టి ప్యాథాలజిస్ట్ ఉండాలి, తర్వాత నేను చెప్పినటువంటి డిస్ప్లే బోర్డు ఉండాలి, దానికి ఇంత ధరలు ఉండాలి అని చెప్పేసి ఒక కఠిన నియమ నిబంధనలు అమలు చేస్తున్నందుకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖను కూడా మనం అభినందించాలి.
అవును సార్.
అయితే దీంతో పాటు అసలు ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ ప్రారంభించేటప్పుడు ఏం కావాలి అని కనుక మనం చూసుకున్నప్పుడు ప్రాథమికంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి కూడా సర్టిఫికేట్ ఉండాలి. అంటే అది పొల్యూషన్ కంట్రోల్ నామ్స్లో ఉందా, లేకపోతే దానివల్ల ఏమైనా పొల్యూషన్కి డిస్టర్బెన్స్ అవుతుందా, ఇవన్నీ కొన్ని ప్రామాణికాలు ఉన్నాయి. ఈ ప్రామాణికాలకు అనుగుణంగా డయాగ్నోస్టిక్ సెంటర్ నడుస్తుందని చెప్పడానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సర్టిఫికేట్ కూడా ఉండాలి. తర్వాత అగ్నిమాపక నిరోధక శాఖ, fire and safety certificate కూడా ఉండాలి. అంటే ఫైర్ అండ్ సేఫ్టీ అంటే నీకు తెలిసిందే, ఇప్పుడు ఏమాత్రం కూడా ఫైర్ జరిగినా కూడా అందులోంచి బయటకు వచ్చేటువంటి మార్గాలు కానీ, లేకపోతే ఫైర్ జరగకుండా అందులో ఉండే ఎక్విప్మెంట్ కానీ, ఇవన్నీ కూడా కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి.
ఉంది కానీ అవును సార్.
ఆ నియమ నిబంధనలకు అనుగుణంగా సర్టిఫికేట్ ఉండాలి ఫైర్ అండ్ సేఫ్టీ. దాంతోపాటు DM&HOకి వీళ్ళు సబ్మిట్ చేయాలి. ఏంటి, వీళ్ళు ఏ టెస్ట్ చేస్తున్నారు, ఏ టెస్ట్కి ఎంత రేటు ఇస్తున్నారు, తర్వాత వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్ ఎవరు, వాళ్ళ పేర్లు ఏమిటి, వాళ్ళ సర్టిఫికేట్ ఏంటి, ఆ సర్టిఫికేట్ కాపీసు, ఇవన్నీ కూడా వాళ్ళు ఏంటంటే DM&HOకి సబ్మిట్ చేయాలి. DM&HOకి ఏవైతే సబ్మిట్ చేశారో ఆ టెక్నీషియన్స్ అక్కడ వర్క్ చేయాలి.
అవును సార్.
ఆ టెక్నీషియన్స్కి ఇచ్చే రేట్లే ఇక్కడ మెన్షన్ చేయాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే DM&HOకి ఇచ్చేటువంటి సర్టిఫికేట్స్ వేరు, తర్వాత ఏమో ఇక్కడ వీళ్ళు అమలు జరుపుతున్నటువంటి రేట్లు వేరు, అలాగే కలెక్ట్ చేస్తున్నటువంటి రేట్లు వేరు, చాలా చోట్ల బిల్లింగ్ కూడా వేరుగా ఉంటుంది. బిల్లింగ్ కూడా చాలా చోట్ల బిల్స్ కూడా ఇవ్వట్లేదు, అది కూడా ఒక అపప్రద వస్తుంది. కాబట్టి నాకు అందినటువంటి సమాచారం, నువ్వు క్రైమ్ బ్యూరో చీఫ్ కింద ఉన్నావు కాబట్టి నువ్వు అందించిన సమాచారం ప్రకారం కూడా చాలా చోట్ల డయాగ్నోస్టిక్ సెంటర్స్లో ఫైర్ అండ్ సేఫ్టీ లేదు.
అవును సార్.
అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సర్టిఫికేట్ కూడా లేదు. అలాగే చాలా చోట్ల క్వాలిఫైడ్ టెక్నీషియన్స్ పనిచేయటం లేదు. ఇది ఖచ్చితమైన సమాచారం నీ ద్వారా మనకు అందింది. కాబట్టి ఇలాంటి అనుభవ రాహిత్యమైనటువంటి, తర్వాత ఒక అవగాహన లేనటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్స్ వల్ల ప్రజల ప్రాణాలకి ముప్పు వాటిల్లేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, ఈరోజు పేరు పోసినటువంటి కొన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్ వాటిని ఏం చేస్తున్నారంటే ఫ్రాంచైజీ కింద ఇచ్చేస్తున్నారు. ఫ్రాంచైజీ అంటే వీధికి వాళ్ళకి ఎక్కడైతే కొంచెం పెద్ద ప్లేస్ ఉందో అది ఫార్మసీలు అవ్వచ్చు, లేకపోతే అటాచ్డ్ కౌంటర్స్ అవ్వచ్చు, ఇలాంటి వాటిని కొన్నింటిని ఎంచుకొని ఈ ఫ్రాంచైజీ కింద ఇస్తున్నాయి. ఈ ఫ్రాంచైజీ ఇచ్చినప్పుడు ఈ ఫ్రాంచైజీ నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే కలెక్ట్ చేసుకుంటారు, బ్లడ్ కానీ లేకపోతే మిగతావన్నీ కూడా కలెక్ట్ చేసుకుంటారు. కలెక్ట్ చేసుకొని ఇది వాళ్ళ మెయిన్ సెంటర్కి వెళ్తాయి. మెయిన్ సెంటర్కి వెళ్ళి మెయిన్ సెంటర్ నుంచి రిపోర్ట్స్ వస్తాయి. ఇది కదా ప్రాసెస్ ఫ్రాంచైజీ అంటే. అయితే ఫ్రాంచైజీ ఎవరికైతే ఇచ్చారో ఆ ఫ్రాంచైజీ రన్ చేసే వాళ్ళు కూడా క్వాలిఫికేషన్ లేని వాళ్ళు కూడా ఇస్తున్నట్టు సమాచారం అందుతోంది. అంటే బ్లడ్ కలెక్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, చేతికి గ్లోజులు వేసుకోవాలి, తర్వాత బ్లడ్, యూరిన్ ఇలాంటివి తీసుకునేటప్పుడు ఆ ఎక్విప్మెంట్ చాలా బాగుండాలి. తర్వాత వాటిని ప్యాక్ చేసి మళ్ళీ పంపించేటప్పుడు ఎంత దానికి హీట్ ఉండాలి, ఎంత కూల్ ఉండాలి, ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే వాళ్ళ బ్లడ్ తీసే విధానంలో కానీ లేకపోతే ఎక్స్రే తీసే విధానంలో కానీ వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ నాలెడ్జ్ ఉంటేనే వాళ్ళు చేయగలరు. సో ఇందులో ఏది తప్పినా కూడా ఇందాక నేను చెప్పినట్టు రీడింగ్లో తేడా ఉంటుంది. సో ఇలాంటి ఫ్రాంచైజీలు ఇచ్చిన చోట కూడా క్వాలిఫైడ్ పర్సన్స్ లేకపోవడం వల్ల చాలా చోట్ల ఈ రిపోర్ట్స్ తేడా వస్తున్నాయి అని చెప్పేటువంటి ఒక అపప్రద కూడా ఈరోజు మార్కెట్లో నిలబడుతోంది. డెఫినెట్గా ఒకటి మహేష్, మంచి డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి. ఇందాక నేను చెప్పాను, టాటా చాలా ఒక పెద్ద గ్రూపు, అలాగే చాలా పేరు మోసినటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్స్లో కూడా ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే పేరు గురించి వాళ్ళు ఆలోచిస్తారు తప్ప డబ్బు గురించి ఆలోచించరు. వాళ్ళకు ఉండేటువంటి క్వాలిటీ, వాళ్ళకు ఉండేటువంటి అనుభవం, వాళ్ళకు ఉండేటువంటి రేడియాలజిస్టులు, వాళ్ళకు ఉండేటువంటి టెక్నీషియన్స్ మంచి వాళ్ళు ఉన్నారు, నేను లేదని చెప్పడం లేదు. కానీ మంచి అనే చోట చెడు కూడా ఎప్పుడూ ఉంటుంది. సో ఈ చెడుని సాధ్యమైనంత వరకు తగ్గించగలిగితే పేషెంట్ల ఆరోగ్యం బాగుపడుతుంది. ముఖ్యంగా ఈరోజు రేడియాలజిస్ట్ కూడా చాలా ఇంపార్టెన్స్ పెరిగింది. రేడియాలజిస్ట్ ఈరోజు వరల్డ్ వైడ్గా కూడా వాళ్ళ ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు రేడియాలజిస్ట్ దగ్గరికి ఒక రిపోర్ట్ పంపించాలి అనుకుంటే ప్యాథాలజిస్ట్తో పాటు ఈరోజు హైదరాబాద్ నుంచి, ముంబై నుంచి, లేకపోతే న్యూఢిల్లీ నుంచి, లేకపోతే చెన్నై నుంచి, కలకత్తా నుంచి. ఒకప్పుడు అయితే ఈ ఆన్లైన్ లేదు. ఇప్పుడు ఏదైనా ఒక రిఫరల్లో వాళ్ళకి డౌట్ వచ్చిందనుకో, ఇంకా పెద్దవాళ్ళకి రిఫరల్ చేయడానికి ఈరోజు రేడియాలజిస్ట్కి పంపించి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకొని ఈరోజు రిపోర్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. అంటే ప్రపంచం చాలా చిన్నదైపోయింది. టెక్నాలజీ, అందులో ఇంటర్నెట్ ఎప్పుడైతే వచ్చిందో డాక్టర్స్ కూడా ఈరోజు ఆన్లైన్లో అవైలబిలిటీలోకి వచ్చేసారు. బహుశా నీకు ఈ సిస్టమ్ కూడా ఇప్పుడు నీకు బాగా తెలిసే ఉంటుంది. మన కరోనా వచ్చినప్పటి నుంచి కూడా ఈరోజు మనం డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి మనం ఒక ప్రొఫైల్ చేయించుకొని మనకి బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఆన్లైన్లో కూడా డాక్టర్ని ఆన్లైన్లో తీసుకొని ఈ రిపోర్ట్స్ పంపించి వాళ్ళ దగ్గర మెడిసిన్ కూడా ప్రిస్క్రిప్షన్ ఆన్లైన్లోనే తీసుకోవడం కూడా మనం వింటున్నాం.
అవును సార్.
సో ఆ కాన్సెప్ట్ కూడా ఇప్పుడు పెరిగిపోయింది. ఎప్పుడైతే కరోనా బాగా వ్యాప్తి చెంది ఆ టైంలో బయటకు రాలేనటువంటి పరిస్థితుల్లో ఈ డాక్టర్ ఆన్లైన్లోకి వచ్చేటువంటి ఫెసిలిటీ కూడా ఈరోజు పెరిగిపోయింది. సో ఈరోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి పేషెంట్స్ ఎక్కడ ముంబైలో ఉన్నటువంటి డాక్టర్తో కన్సల్ట్ చేస్తున్నారు.
అవును సార్.
అంటే ఒకప్పుడు ముంబై వెళ్ళాలంటే ట్రైన్లో ఎక్కి వెళ్ళి, ఫ్లైట్లోనే ఎక్కి వెళ్ళి చేసుకోవాలి. ఈరోజు డాక్టర్స్ అక్కడి నుంచే మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. దీన్ని బట్టి ఈ డయాగ్నోస్టిక్ సెంటర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ బట్టి ఇస్తున్నారు. కాబట్టి ఇటువంటి తరుణంలో ఇంత ప్రపంచం ఇంత చిన్నదైపోయి, ఈవెన్ ముంబై కాదు, అమెరికాలో ఉండే డాక్టర్ కూడా కన్సల్ట్ చేయొచ్చు. కాబట్టి మంచి డయాగ్నోస్టిక్ సెంటర్స్ వచ్చాయి. కానీ కొన్ని అంటే నేను చెప్పినట్టు ఎక్విప్మెంట్ సరిగా లేక నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా ఇలాంటివి నడపటం వల్ల ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది. కాబట్టి DM&HO, ముఖ్యంగా డెమో డిపార్ట్మెంటు దీని మీద దృష్టి సారించింది. ఆంధ్రప్రదేశ్లో ఒక నూతన ఒరవడికి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు. అందులో ఏంటంటే జగనన్న సురక్ష పథకం, తర్వాత ఆరోగ్యశ్రీ, తర్వాత ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ధరల నిర్ణీత పట్టిక, ఫీజుల మీద వసూలు చేసే దాని మీద ఒక పట్టిక, ఇవన్నీ కూడా DM&HO ప్రతి చోటుకి వెళ్ళి చెకింగ్ చేస్తుంది ఇప్పుడు. అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఈ మధ్య విస్తృతంగా తనిఖీలు జరుపుతుంది. ప్రతి డయాగ్నోస్టిక్ సెంటర్లోకి వెళ్ళి వాళ్ళు చెక్ చేస్తున్నారు. ప్రతి కార్పొరేట్ హాస్పిటల్లోకి వెళ్ళి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు చెక్ చేస్తుంది. అలాగే జీవీఎంసీ లాంటి ఫైర్ అండ్ సేఫ్టీ కూడా ఈరోజు చెకింగ్స్ మొదలుపెట్టింది. కానీ ఇంత చేసినా కూడా వాళ్ళకున్న సిబ్బంది చాలా తక్కువ. ఈ సిబ్బంది తక్కువైనప్పుడు కొన్ని ప్రాంతాల్లో ఈ నిర్ణీత నిబంధనలు లేనటువంటి డయాగ్నోస్టిక్ సెంటర్స్ కూడా నడుస్తున్నాయని విశ్వసనీయ సమాచారం. కాబట్టి ప్రజలు కూడా కొంత జాగ్రత్త వహించాలి. ప్రజలు కూడా అవగాహన పెంచుకొని మనం ఏ నామ్స్ మనం చూస్తున్నాం, తర్వాత వాళ్ళు ఇచ్చేటువంటి అదేంటి రిపోర్ట్ ఎంతవరకు కరెక్ట్గా ఉంది, వాళ్ళకు ఉన్నటువంటి ఆ సెంటర్లోకి అడుగుపెట్టిన తర్వాత వాళ్ళు ఎలాంటి ఎక్విప్మెంట్ పాటిస్తున్నారని మనం చూడంగానే కూడా కొంత అర్థం అవుతుంది. కాబట్టి ప్రజలు కూడా ఎడ్యుకేట్ అయ్యి వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి జాగ్రత్తలతో వాళ్ళు కూడా అనుగుణంగా నడుచుకున్నట్టయితే మంచి ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటారని మనస్ఫూర్తిగా నేను భావిస్తున్నాను మహేష్.
బాగా చెప్పారు సార్, మా ప్రేక్షకులకు అర్థమైనట్టుగా. Thank you sir.
Thank you.